రా రా రా. అమ్మ వస్తాను.
ఏందే చెప్పులు కొద్ది దుడుచుకో.
అమ్మ.
యాడికే ఏంటిది?
అక్షయ్ అయితే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము.
Hi friends,
Hi friends, welcome to my channel Srinu Roja. Snehitha బాగుండి మీకు బాగుండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అక్షయ్ అయితే వినుకొండ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము. ఎందుకంటే కొద్దిగా పిల్లడు నలతగాను కొద్దిగా వేరే మోషన్స్ అవుతుందని చెప్పి, మూడోడి కాబట్టి కొద్దిగా నలతగాను కొద్దిగా హెల్తీగా ఉండలేదు.
అంతగా కాదు, మూడోవాడు కాబట్టి అంత హెల్దీగా
అందుకని చెప్పి ఇంకా కొద్దిగా బలం మందులను మోషన్స్ అవుతుందని చెప్పి చూపించి తీసుకొద్దని చెప్పి తీసుకెళ్తున్నాము. ఇంకా రోజా మరి రెడీ అయ్యావా?
ఎక్కడ నుంచి గుంటూరు నుంచి అయితే వైకోలు వచ్చామండి. ఇంకా ఎన్కొండలు అంటే మాకు తెలుసు డాక్టర్ ముసలారెడ్డి అని, అందుకని చెప్పేసి నేను ఇద్దరు పిల్లలు కూడా అప్పుడప్పుడు అక్కడే చూపించాను. అందుకని చెప్పేసి ఇంకా వాడిని అయితే అక్కడికే తీసుకెళ్తున్నాం. మరి అక్కడ హాస్పిటల్ ఎలా ఉంది అనేది వాతావరణం అయితే చూసేయండి. ఆగ మా అమ్మ అయితే అక్షయ్ అయితే ఎత్తుకుందని రెడీ అవ్వాలా, బయలుదేరుతున్నాం. సుహాసిని చూడండి, చెరుకు నలకపోతున్నా కానీ ఎలా తింటుందో.
సిగ్గుపడుతుందో చిన్న పిల్ల, అయ్యయ్యో కోడలా కోడలా అత్తింటి కొత్తవా కోడలా, అత్త దుత్తలాగా నువ్వు పని చేస్తావా దుత్తలాగా, కోడలా కోడలా అత్తింటి కొత్తవా కోడలా, అత్త దుత్తలాగా నువ్వు పని చేస్తావా దుత్తలాగా,
ఏం పాట? ఏం పాట?
కోడలా కోడలా చక్కని కోడలా, చందల కోడలా, అందల కోడల.
స్నేహం అంటున్నాడు మామ నిన్ను.
సరే అండి, చూశారు కదా, ఇంకా ఇది ఎలా ఉంది. ఇంక ఇప్పుడైతే ఇంకెన్నుకున్న చూపిస్తాను మీకు అనేది ఈ విధంగా అనేది. సరే, నేను ఇంకా హాస్పిటల్ తెచ్చే వచ్చేసింది. ఇంకా అక్షయ్ బాబుని చూపించడానికి, అక్షయ్ బాబుని చూపించడానికి ఇప్పుడే వచ్చేది ఇంటికి దగ్గరికి. అక్షయ్ బాబుకి హాస్పిటల్ చూపించడానికి అయితే డాక్టర్ గారికి అయితే వచ్చాడు అనుకుంటా. అయితే హాయ్ చెప్పు అక్షయ్, హాయ్ చెప్పు అక్షయ్, హాయ్ చెప్పు అక్షయ్. ఇంక ఎప్పుడైతే డాక్టర్ గారికి వెళ్ళిన తర్వాత ఏం చెప్తారు చూద్దామండి. మరి ఇంకా అయితే కొద్దిగా బలం మందులు అవి తీసుకోమని చెప్పా కదా, ఇంకా అవి తీసుకున్న తర్వాత ఇంకా మందులు అయితే కొద్దిగా మారాల్సి వచ్చింది. ఇంకా మందులు మార్చి మార్చి కాదనే డైలీ ఫంక్షన్ చూసుకొని
ఇక్కడైతే మేము స్కూల్లో మా చిన్నపిల్లల కాంచి అయితే మా పిల్లలకి అయితే ఏడా చూపిస్తున్నాండి. అందుకని చెప్పేసి ఇక్కడికే వచ్చాము. మరి వీడికైతే కొంచెం బలం తక్కువగా ఉంటున్నాడు, సన్నంగా అయిపోతున్నాడు. అందుకని చెప్పేసి బలం మందులు తీసుకెళ్దామని అయితే చెప్పే కదా ఇంటికాడ. ఇంకా బలం మందులు అయితే తీసుకోవాలి. యాక్చువల్లీ బలం మందులు కావాలా?
కావాలా బలం మందులు కావాలా?
అంటే ఇంకా డాక్టర్ గారికి వెళ్ళాక మరి మా ఆయన ఏం చెప్పాడు అనేది అయితే తర్వాత అయితే మాట్లాడదామండి.
సరే, నేను ఇంకా చెప్పే కదా, ఏ ఎవరికైనా కానీ ఇక్కడే చూపిస్తూ ఉన్నాను. ఇంకా నేను కూడా చెప్పే అప్పుడు కొద్దిగా జ్వరాలు వచ్చినప్పుడు కానీ ఇక్కడికి వచ్చాను, ఇంకా గుంటరంటే పోయాలం కాదు. ఎందుకంటే ఇక్కడైతే కాస్త ఏమన్నా ఫీవర్ రావడానికి కానీ మంచి డాక్టర్లు కానీ నాకు తెలిసిన ఉంటారు కాబట్టి మనకు తెలిసిన వాళ్ళు ఇక్కడికి వస్తా పోతూ ఉంటాము. ఇంకా అందుకని చెప్పి ఇక్కడికే ఇంకా వచ్చి చూపించుకుని ఇక్కడే వెళ్ళిపోతాము. ఇంకా తగ్గిందాకండి. ఇంకా ఆడ మళ్ళీ పిల్లలతో చిన్నపిల్లలు కదండి, ఇంకా అక్కడ మనకు ఉండడానికి కొద్దిగా ఇదిగా ఉంటుందని చెప్పి ఇంకెక్కడ చూపించుకొని వెళ్ళిపోతాము.
ఇంక ఇక్కడ అంటే అమ్మ నాన్న వాళ్ళు ఉంటారు కదా, అందుకని చెప్పి. ఏంటిది
అది అట్టాడుతున్నారు
కానీ ఈరోజు జనం తక్కువగా ఉన్నారు, సందడి వచ్చాం కాబట్టి, లేకపోతే ఫుల్ అయిపోతారు జనం అందరూ. ప్రెగ్నెంట్ వాళ్ళు కూడా చూస్తారు
మొత్తం.
అక్షయ్.
చాయ్ చెప్పు.
అబ్బో
వచ్చాగా మళ్ళా, వచ్చాగా మళ్ళా అక్కడ ఇదిగో. ఇదిగో.
ఏడుంది?
ఓకే.
మరి ఇక్కడ మందులు వాడితే తగ్గింది, బాగా నీరసంగా ఉంటున్నాడు, బలం మందులు వాడించుకుని వెళ్దామని.
ఏ పాలు పట్టించేది?
నా పల్లె తాగుతాను, అన్నం కూడా పెడుతున్నాను.
చెయ్యి. ఏంది వీడియో కాదు, తీస్తే ఫోటో తీసుకో అంతే.
ఫోటో
తల్లి పాలేనా? బాగానే వస్తున్నాయా?
బాగానే వస్తుంది. సరే అండి, ఇంకా చూపించుకోవటం అయితే అయిపోయింది. చూసారు కదా డాక్టర్ గారు ఎంత బాగా మాట్లాడుతున్నాడో. చిన్నప్పుడు ఫస్ట్ పుట్టినప్పుడు అయితే ఇక్కడికే తీసుకొచ్చానండి బలం మందుల కోసం అని చెప్పేసి. బాగా గుర్తుపట్టి నేను పుట్టినప్పుడే తీసుకొచ్చావు కదా అని అంటా ఉన్నాడు. ఇంకా నన్ను అయితే ఫోటో తీసుకోండి బాగుంటుంది అంటా ఉన్నాడు డాక్టర్ గారు. మాట్లాడటం అయితే మాకు చాలా సంతోషం అనిపించింది. ఇలా అని పెట్టుకోమనే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, కానీ డాక్టర్ గారు పెట్టుకోమనకే అంత ఎంత సంతోషం లేదు. అక్షయ్కి అయితే అంత బాగానే ఉందండి. ఇంకా బలం మందులు అయితే ఇచ్చారు. ఇంకా ఎండాకాలం కదండి, ఫుడ్ అంటే అన్నంలో ఏదైనా బీట్రూట్ కానీ ఏదైనా క్యారెట్ అలాగా మిక్సీ పట్టేసి ఉడకబెట్టి పెట్టమని చెప్తున్నారు.
పళ్ళు అనేది మిక్సింగ్ చేసి పట్టేదేమంటున్నారు
ఇంకా అదే విధంగా ఆ ప్రాసెస్లో అయితే చేయాలండి. ఇంక నేను ఎలా చేస్తానండి చూసేయండి. మందులు అయితే ఏమేమి ఇచ్చారో చూసేద్దాం ముందు అయితే.
ఇది పాల్లో కానీ నీళ్ళలో కానీ కొన్ని వాటర్ తీసుకో, దాంట్లో కలిపి పొద్దున్న సాయంత్రం వాడాలి.
ఒక ప్యాకెట్ పొద్దున కూడా ప్యాకెట్ అంటారు అన్న. ఇది కూడా తెలుసు అంటారు కదా,
ఈ రెండు ఒకటే.
ఒకటే.
అవి రెండు ఒకటే.
ఇది వాడు ఫస్ట్, తర్వాత ఇది వాడు. ఉదయం సాయంత్రం 5 ml, ఉదయం 5 ml.
Hospital వచ్చేసి ఇదేనండి, పడుతుంది కదా, సీతారాం నర్సింగ్ హోమ్. చూపిస్తాను బ్యాక్ కెమెరా పెట్టి. మేము చూపించుకునేది కిషోర్ రెడ్డి కాడండి, చిన్నపిల్లల వైద్యశాల అక్కడేనండి. ఇది వచ్చేసి సినిమా హాల్ పక్కనంట, మరి ఎక్కడ మనకు తెలియదు, పక్క సైడ్ ఉంది. అక్షయ్కి ఏదో చేయించుకోవడం అయిపోయింది. అక్షయ్ హాయ్.
సరేనండి, ఇంకా అక్షయ్ బాబుని అయితే చూపించడం అయిపోయింది. ఇంకా మందుల కాడికి వెళ్ళి ఇంకా రిటర్న్ ఇచ్చేసి అవి మళ్ళీ ఇంకా పోలీస్ అనేది ఒకటి తీసుకోమన్నారు. ఇంకా అదైతే బాగుంటుంది అని చెప్పి ముడతకు కానీ దోమకు కానీ ఇంకా పెను బంక్ అనేది బాగుంటుంది అని చెప్పారు పోలీస్ అయితే. అందుకని చెప్పి ఆ మందులు అయితే ఇచ్చేద్దాం ఇంకా అడగపోయి పద. సరే ఫ్రెండ్స్, ఇక్కడైతే బాగుంది. బాతులు అయితే బయటికి చాలా అందంగా కనపడుతున్నాయి. పెంచుకోవడానికి ఒక బాతుని అడిగితే కానీ ఇవ్వనన్నారు, మరి నా వాటి నెంబర్ అనుకుంటా. చూడండి ఎంత చక్కగా కనపడుతుంది బాతులు అయితే మటుకి. హాస్పిటల్ నుంచి వస్తా వస్తా చూశాను, భలే నీళ్ళ చూడు ఎంత బాగున్నాయి.
పనుకొని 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 పనుకొని. సరే అండి, ఇంకా అక్షయ్ని అయితే చేయించుకొని వచ్చాను.
భలేగా
చేయించుకొని వస్తూ వస్తూ అయితే బాతులాగా నేనైతే చిన్నపిల్లలు అప్పుడు చూసాము ఇలాగ వెళ్తుంటే, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను చూడండి మళ్ళీ ఎలా వెళ్తున్నాయో ఒకటికొకటికి.
ఈ పొడుచుకోకుండా
అవి నీళ్ళు ఉంటే అడిగి చల్లంగా ఉండిద్ది ఎండలప్పుడు. సరే దా నిలబడుతుంది. స్నానం కూడా చేస్తున్నాయి శుభ్రంగా. ఎక్కి స్నానం చేసి పైకి ఎక్కి కూర్చున్నా. రా, నేను చూశాడు బాతి పైన ఉన్నాయేమో స్నానం చేసి పైకి ఎక్కి.
నీళ్ళ బాగలేదు, స్నానం చేస్తున్నాయి అన్నా. ఈ స్నానం చేస్తున్నాయా?